ఒంగోలు దామచర్ల సక్కుబాయమ్మ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో డిసెంబర్లో నిర్వహించిన డిగ్రీ ప్రథమ సంవత్సరం ప్రథమ సెమిస్టర్ పరీక్షా ఫలితాలను ఆంధ్రకేసరి విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ డాక్టర్ బి హరిబాబు, కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ డి కళ్యాణి విడుదల చేశారు. పరీక్షలకు మొత్తం రెండు వందల ముప్పై ఒక్క మంది విద్యార్థులు హాజరు కాగా రెండు వందల పదమూడు మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఉత్తీర్ణత శాతం తొంభై రెండు పాయింట్ రెండు సున్నా శాతంగా నమోదైంది. అధిక ఉత్తీర్ణత శాతం కళాశాల అధ్యాపకుల నిబద్ధత, విద్యార్థుల కృషిని బి హరిబాబు ప్రశంసించారు. విద్యార్థులు తమ విద్యాభ్యాసాన్ని మరింత పరిశీలనతో కొనసాగించి మెరుగైన భవిష్యత్తును సాధించాలని సూచించారు. పరీక్షలను విజయవంతంగా నిర్వహించిన పరీక్షల నియంత్రణ అధికారి డాక్టర్ ఎన్ మంజుల భారతి, అదనపు పరీక్షల నియంత్రణ అధికారి వై సుష్మా కృషిని ప్రిన్సిపాల్ డి కళ్యాణి అభినందించారు. కార్యక్రమంలో కోఆర్డినేటర్లు ఎం శ్రీనివాసరెడ్డి, పి కుసుమకుమారి, అధ్యాపకులు P Yamini, Ammaji, doctor Kezia, U Sarala, B Sravani, Suresh తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం సుజలా. మన కళాశాల రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో మ్యాథ్స్ బ్రేకింగ్ తర్వాత ఏ ప్లస్ సాధించింది. ఇంతకు ముందు స్కోర్ మనకి కేవలం B, B plus, B double plus and A మూడు స్టేజెస్ ఒక్కసారిగా జంప్ చేసి మన కళాశాల ఏ ప్లస్.
పెట్టినప్పటి నుంచి కూడా స్టార్ట్ స్టార్ట్ చేయాలనే ఆలోచన దగ్గర వచ్చిన దగ్గర నుంచి కూడా ఎన్నో హర్డిల్స్ క్రాస్ చేసుకుంటూ ఈ స్టేజ్కి రిజల్ట్ అనౌన్స్మెంట్ చేసే స్టేజ్కి వచ్చింది. సో మనకున్న ఆల్మోస్ట్ నాకు తెలిసి ninety colleges, degree colleges. So one of the నేను బాగా ఇష్టపడే కాలేజ్ ఏంటంటే this D S government junior college.